అసలు వాళ్ళందరూ లోపలికి ఎందుకు పిలుచుకున్నారు?
ముందుగా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసినటువంటి బంగి నాగా గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు కేపీ నారాయణ సమన్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు దాసన్న గారికి, ఈ యొక్క సమావేశానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో ఈరోజు ఎక్కడ చూసినా సరే ఒక సంతోషకరమైన వాతావరణాన్ని కనిపిస్తుందంటే కేవలం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వమే ఏర్పాటు చేయడాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తున్నాం, అదే విధ అదేవిధంగా కూడా అభినందిస్తున్నాం.
ఇంకా ఆయన ఎవరో కిటికీలో కూర్చున్నాడు మీడియా ఆయన లేసే లేచిన.
ఈరోజు మరీ ముఖ్యంగా రాష్ట్ర హోంమంత్రిగా ఒక మాదిగ జాతి బిడ్డ, ఒక మహిళ అయినటువంటి వంగలపూడి అనిత గారికి రాష్ట్ర హోంమంత్రి ఇవ్వడాన్ని ఎస్సీ జనసంఘం మరియు S C S T B C minority J A C, అదేవిధంగా ప్రజల ప్రజా సంఘాల తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా ఐదు సంవత్సరాల కాలంగా అనేక ఇబ్బందులు చూసాం, సమస్యలు చూసాం. ఆ సమస్యల పరిష్కారం కాక రకరకాలుగా కూడా కేసులు పెట్టుకున్న పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. చాలామంది చెప్తూ ఉంటారు, నిన్న ఒక ప్రెస్ మీట్ పెడితే అన్న గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం కూడా సేమ్ కమ్యూనిటీకే ఇచ్చిందన్న, ఒకసారి మాలా ఒకసారి మాది, రైట్, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటున్నాం. పదవులు అనేటివి అలంకారప్రాయంగా ఉండకూడదు. ఆ పదవుల్లో ఉన్న పవర్ని ఖచ్చితంగా వాడాలి. ఏదైతే పదవి ఇచ్చి పవర్ మీ దగ్గర పెట్టుకుంటే వాళ్ళు ఏ విధంగా పరిపాలించినారు. ఒక్కసారి ఇద్దరు హోమ్ మినిస్టర్లు తీసుకోండి, ఎక్కడ సమస్య జరిగినా ఎక్కడ ఇబ్బందులు కలిగినా కానీ వీళ్ళు ఎంతవరకు ఎక్కడ స్పందించారు? ఒక్కటైనా డాక్టర్ చంపితే మాట్లాడరు, దాదాపు అంటే శిరోమండలం చేస్తే మాట్లాడరు, భూ కబ్జాలు చేస్తే మాట్లాడరు, చంపిన వాళ్ళని డోర్ డెలివరీ చేసిన వారిని మరీ వెనకేసుకొని విర్రవీగితే ప్రజలు కన్నెర చేస్తే ఆ ప్రభుత్వాల పనితీరు ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి గుర్తు చేసుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే, మీరు ఐదు సంవత్సరాల కాలంగా అరే నాయనా ఆనందబాబు అనేవాడు అనంతబాబు అనేవాడు చంపినాడు, మా దళితులను అవమానపరిచినాడు, మాకు అవమానం జరిగింది, మా దళిత బిడ్డలు బాధపడుతున్నారని చెప్తే వారినే వెనకేసుకొని మరీ నవ్వుకుంటూ తిరిగావు. అన్నా దాదాపు రెండు వేల నాలుగు ముందు వేరు, రెండు వేల పంతొమ్మిది తర్వాత వేరు రాజకీయాలు. ఎందుకు ఈ మాట చెప్తున్నాం మనం అంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి మనం చాలాసార్లు గమనిస్తే ఏవైతే అగ్రకులాలు ఉన్నటువంటి కాపు కానీ కమ్మ కానీ లేకపోతే రెడ్డి కానీ ఈ కులాలకి ప్రతి ఒక్కరికి ఒక పార్టీ ఉందన్న. అయితే రెండు నుంచి మూడు కులాలకు మాత్రమే ఈ పార్టీలు లేవు. ఆ కులాలు ఏమంటే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ. బీసీల గురించి ఎందుకు చెప్ప చెప్పుకోకూడదంటే బీసీలు అన్ని రంగాల్లో కూడా ఎంతో కొంత రాజకీయంగా ముందుండే పరిస్థితి ఉన్నాయి. ఈ మూడు వర్గాలు కలుపుకుంటే దగ్గర దగ్గర కోటిన్నర పైచీలకు ఓట్లున్నాయి. ఈరోజు రాజకీయాలు శాసిస్తుంది. నేను వంద రకాలుగా ప్రెస్ మీట్లు మాట్లాడితే సరిపోదు. ప్రజలకి ఏం చేస్తున్నారు, ఎక్కడ అన్యాయం జరుగుతుందని పొద్దున్న లేస్తే రాత్రి లోపల సెల్లులో చూసుకొని ఎవరికి ఓటు వేయాలని చెప్పి నిర్ణయించుకునే స్థాయికి ఈరోజు వచ్చారు. ఏవైతే ఒకటిన్నర కోటి ఉన్నటువంటి ఈ యొక్క ఓటర్లు ఎటువైతే ఎటువైపు అయితే మొగ్గు చూపుతారో వాళ్ళే ఈరోజు రాజ్యాధికారి చేపట్టే పరిస్థితి. అందుకే ఈరోజు వంగలపూడి అనిత గారు కానీ, లేకపోతే అచ్చెన్నాయుడు గారు కానీ, అదేవిధంగా సీఎం ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు కానీ వారిపైన నమ్మకంతో భరోసాతో దాదాపు వన్ సిక్స్టీ ఫోర్ సీట్లు ఇచ్చామంటే కేవలం మేము నమ్ముతున్నాం. అదేవిధంగా గతంలో కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అనేక విధాల ల్యాండ్ పర్చేస్ స్కీమ్ దగ్గర నుంచి తీసుకుంటే ఎంతో కొంత thank you CM దగ్గర నుంచి తీసుకుంటే అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు. ఈయన వచ్చిన తర్వాత మొట్టమొదటి పెట్టిందే రద్దు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఎస్సీ కార్పొరేషన్ నిధులు రద్దు చేసుకుంటూ వచ్చిన పరిస్థితి. అందుకే ప్రజలు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటారు. పాలకులు అనేవాళ్ళు దేవు కేవలం సేవకులుగా మలుచుకుంటేనే రేపొద్దున భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఈ పాలకులందరికీ నా యొక్క తరఫున గుర్తు చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోసం దాదాపు అహర్నిశలు కష్టపడుతూ మేము కూడా కేసులు పెట్టించుకున్న పరిస్థితి మేము చెప్పుకోదలుచుకున్నాం. ఈరోజు చెప్తున్నాం కూడా గర్వంగా. మేము ఈరోజు మిమ్మల్ని సీఎంగా చూడాలనుకున్నాం, చూస్తున్నాం. మాకు ఏ విధమైన అభివృద్ధి కావాలంటే మమ్మల్ని ఆత్మగౌరవంతో నిలబెడితే చాలు. మాకు ఆస్తులు అవసరం లేదు, అంతస్తులు అవసరం లేదు. వంగలపూడి అనిత గారు మిమ్మల్ని ఏ విధంగా అయితే గతంలో ఉన్నటువంటి రోజా గారు, చిత్తూరులో ఉన్న నగిరి రోజా గారు పర్సనల్గా పర్సనల్ లాంగ్వేజ్తో మాట్లాడి పర్సనల్ అబ్యూజ్ లాంగ్వేజ్ యూజ్ చేసి మానసికంగా ఎంత కుంగదీసిందో అందరికీ గమనించిన విషయమే. తను ఈరోజు హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉంది. అదేవిధంగా కక్ష తీర్చుకోవాలనుకుంటే నగరిలో ఉన్న రోజా గారు తమిళనాడుకు పరిగెత్తే పరిస్థితి వస్తుంది. అందుకే ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని ఎవరైనా సరే అధికార మదంతో ఉండకోకుండా ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత వాళ్ళు నెరవేర్చించాలని కోరుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రతి ఒక్కరు కూడా మా ఎస్సీ సంఘాల తరపున, అదేవిధంగా ప్రజా సంఘాల తరపున కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై హింద్.
అంటే.